నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం అవమా పాప్మన్ సృజవసీ సన్మృడయాసినః ఆమా భద్రస్య లోకే పాప్మన్ దేహి అవిహృతం. ఋగ్వేద మంత్రము భావార్థము తెలుసుకుందాం. ఓ పాపమా, నన్ను విడువుము. చాలా కాలము నీ వశము అయితిమి. ఇప్పుడు నిన్ను వశము చేసుకొను సమయము వచ్చినది. నీ వశమున దుఃఖించితిమి. ఇప్పుడు సుఖము అనుభవించు సమయం వచ్చినది. నీ వలన కలిగినటువంటి దుఃఖమే సుఖమునకు కారణమైనది. దుఃఖము తర్వాత సుఖము, పాపమునకు ప్రతిక్రియగా పుణ్యము కలుగుట ఈశ్వరీయ నియమము. ఇప్పుడు పాపమునకు ప్రతిక్రియ సమయము ఆసన్నమైనది. నీ నుండి దుఃఖమును పొంది ఇప్పుడు విముక్తుడను అయితిని. నీ వలననే నాలో కుటిలత, వక్రత్వము, అసత్యము, బూటకము చేరి ఉన్నవి. అంటే పాపం గురించి తెలియజేస్తున్నాడు ఇక్కడ ఈ మంత్రంలో. నేడు వానిని అన్నిటినీ పోగొట్టుకొని శుభప్రదమునకు లోకం వైపునకు ప్రయాణింతును. ఓ పాపమా, నేను నీ వశమై ఈ చెడునంతటినీ చేయకున్నచో అనుభవమునకు వచ్చేటిది కాదు. కావున ఈ అనుభవం వలన పాపమును విడిచి పుణ్యమును గ్రహించు ఆసక్తి కలవాడనైతిని. అంటే ఎవడైతే పాపాలు చేస్తుంటాడో అటువంటి వ్యక్తి కొరకు ఈ మంత్రం చెప్పాడు. ఆ పాపమే వాడు చేయకపోయి ఉంటే అసలు వాడికి సుఖపడాలనే ఆలోచన కూడా రాదు. ఆ పాపం వలన వాడు దుఃఖపడి తర్వాత ఈశ్వరీయ నియమం వల్ల వాడు సుఖపడాలని కోరి ఆ పాపమును విడిచిపెడుతున్నాడు అని ఇక్కడ వేదంలో పరమేశ్వరుడు ఈ మంత్రం ద్వారా ఉపదేశం చేస్తున్నాడు. ఈ అనుభవం వలన, ఏ అనుభవము? పాపకార్యము చేసి దుఃఖము అనుభవిస్తున్నటువంటి ఆ అనుభవం వలన పాపమును విడిచి పుణ్యమును గ్రహించు ఆసక్తి కలవాడనైతిని. ఎప్పుడు దుఃఖాలు పడేవాడు ఏం కోరుకుంటాడు? సుఖపడాలని కోరుకుంటాడు. పుణ్యం చేస్తే సుఖం వస్తుంది అని తెలుసుకుంటాడు. కావున సత్యవాదిని సచ్చరిత్రుడను అయితిని. ఇప్పుడు పాపమును విడిచిపెట్టి నేను సత్యవాదిని సచ్చరిత్రుడను అయితిని. ఓ పాపమా, ఈ విధంగా నీవే నన్ను పుణ్యాత్మునిగా చేసితివి. అంటే ఇది ఒక పశ్చాత్తాప మంత్రం. మనము పాపాలు చేసినప్పుడు ఈ విధంగా ఆ పాపములను విచారణ చేయాలి. ఆ పాపమును విచారణ చేసినప్పుడు ఆ దుఃఖము నుంచి బయటపడి పుణ్యము చేస్తాడు. పుణ్యం వల్ల అతను సుఖపడి సచ్చరిత్రుడు, అలాగే సత్యవాది అయితాడు. ఓ పాపమా, ఈ విధంగా నీవే నన్ను పుణ్యాత్మునిగా చేసితివి. నేను ఎంత లోతైన పాపమును గోతిలో పడితినో ఇప్పుడు అంత ఉన్నతమగు పుణ్యలోకమును పొంది స్థిరపడుదును. ఎంత ఘోరమైనటువంటి పాపాలు, లోతైన పాపాలు చేశానో ఇప్పుడు అంత పశ్చాత్తాపడినప్పుడు, దాన్ని తెలుసుకున్నప్పుడు ఆ పాపమును అతను సచ్చరిత్రుడై సత్యవాది దానికంటే ఎక్కువ ఉన్నతిని పొంది పుణ్యలోకమును పొంది స్థిరపడుదును అని ఈ విధంగా ఈ మంత్రములో పరమేశ్వరుడు పాపము చేసేటటువంటి వారి గురించి తెలియజేస్తున్నాడు. పాపాలు చేసేవాడు తన్ను తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు ఆ దుఃఖముందే అతన్ని అతని పుణ్యానికి తీసుకుపోతాదంట, సుఖపడేదానికి మార్గమవుతుంది అని ఇక్కడ ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. ఓం తత్ సత్.